Mahabharat-13 కర్ణుని కథ తెలుసుకుందాం. పాండవులు కౌరవులు అస్త్ర శస్త్ర శర శరాసనాది రాజవిద్యలన్నీ మొదట్లో కృపాచార్యుడి వద్ద, తర్వాత ద్రోణాచార్యుడి వద్ద నేర్చుకున్నారు. ఒక రోజున రాజకుమారుల శస్త్రవిద్యల నైపుణ్య ప్రదర్శన ఏర్పాటు చేశారు. తమ ప్రియమైన రాజపుత్రుల విద్యలను చూడటానికి రాజకుటుంబాల వారు, రాజ్యంలోని ఇతర ప్రజలు కుతూహలంతో ఉన్నారు. రాజకుటుంబీకులంతా ఆసీనులై ఉన్నారు. ప్రేక్షక జనం కోలాహలంగా ఉంది. ఆయుధాల ప్రయోగంలో అర్జునుడు అసమాన ప్రతిభ కనబరిచాడు. జనాలు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దీంతో దుర్యోధనుడి మోహం ద్వేషంతో నల్లబడింది. సాయంకాలం అవుతున్న వేళ ప్రదర్శనశాల సింహద్వారం నుంచి ఒక గొప్ప పిడుగుపాటి ధ్వని వినవచ్చింది. అందరి దృష్టి ఆ ధ్వని వైపు మరలింది. ప్రజల మధ్య నుంచి దైవ సమానుడిలా తేజస్సు విరజిమ్ముతున్న ఓ యువకుడు బల ప్రదర్శన వేదిక వద్దకు రావడాన్ని ప్రజలు చూస్తున్నారు. ఈ యువకుడు అందరినీ ఓ మారు కలయ చూసి కృపాచార్యుడు ద్రోణాచార్యులకు అభివాదం చేసి తిన్నగా అర్జునుడి వద్దకు వెళ్ళాడు. వీరిద్దరూ అన్నదమ్ములైనా వారి రక్త సంబంధం తెలుసుకోలేక ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆ వచ్చిన యువకుడే కర్ణుడు. కర్ణుడు అర్జునునితో, అర్జున, నీవు కనబరిచిన ఆయుధ పనితనం కంటే నేను అధికంగా ప్రదర్శించగలను సింహగర్జనతో పలికాడు. ద్రోణుడి అనుమతి తీసుకొని యుద్ధప్రియుడైన కర్ణుడు అర్జునుడు అంతకుముందు ప్రదర్శించిన విద్యలన్నీ అతి నిర్లక్ష్యంగా, అతి లాఘవంగా, అతి సులభంగా ప్రదర్శించాడు. అది చూసిన దుర్యోధనుడు ఉత్సాహానికి అవధులు లేకుండా పోయింది. కర్ణుని కౌగలించుకొని దుర్యోధనుడు ఇలా అన్నాడు. స్వాగతం వీరకుమార, నీవు బాగా మహాబలుడవు. మా అదృష్టం కొద్దీ నీవు దైవాదేశంతో మా వద్దకు వచ్చావు. నేను ఈ కురురాజ్యము నీ ఆజ్ఞలకు లోబడి ఉంటాము అని పలికాడు. దానికి కర్ణుడు ఇలా అన్నాడు. కర్ణునైన నేను ఓ రాజా, నీకు విశ్వాసపాత్రునవుతున్నాను. నేను రెండు కోరికలు కోరుతున్నాను. ఒకటి నీ ప్రేమ, రెండోది కేవలం అర్జునుడిపై పోరాటం మాత్రమే అన్నాడు కర్ణుడు. దుర్యోధనుడు మరలా కర్ణుని కౌగలించుకున్నాడు. నా ఐశ్వర్యమంతా నీవు అనుభవించవచ్చు అని చెప్పాడు. కర్ణుడి పట్ల అమిత ప్రేమను వ్యక్తం చేయగా అర్జునుడు హృదయం క్రోధంతో నిండింది. కౌరవ సోదరులందరినీ అభినందనలు అందుకుంటూ నిలబడిన కర్ణుడిని ఉద్దేశించి అర్జునుడు, కర్ణ, నీవు నా చేతిలో మరణిస్తావు. కోరకుండా, ఆదరించకుండా, పిలవకుండా ఇక్కడికి వచ్చి ప్రేలాపనలు చేస్తున్నావు. నీవు నరకానికి పోతావు అని అన్నాడు. కర్ణుడు నవ్వి నిర్లక్ష్యంగా, ఈ ప్రదర్శన భూమి అందరికీ నిర్ణయించబడింది. ఓ అర్జున, ఇది నీ ఒక్కరి కోసమే కాదు. బలమే అధికారం ఇస్తుంది. న్యాయాన్యాయాలు కూడా బలంపైనే ఆధారపడి ఉన్నాయి. బలం లేని వారి ఈటెల్లాంటి మాటల వల్ల ప్రయోజనమేమిటి? మాటలు మాని బాణాలు వదులు అన్నాడు. ఆ విధంగా అర్జునుడు అర్జునుడిని ప్రేరేపించాడు. దీంతో అర్జునుడు ద్రోణుడి అనుమతి తీసుకొని తన అన్నదమ్ములను కౌగలించుకొని కర్ణుడితో పోరాటానికి సిద్ధపడ్డాడు.
ఆ వైపు కర్ణుడు కూడా కౌరవ సోదరుల వద్ద సెలవు తీసుకొని అర్జునుని సాయుధంగా ఎదుర్కొన్నాడు. ఈ ఇద్దరి తండ్రులు కూడా తమ తమ పుత్రుల యుద్ధానికి ప్రోత్సహించారు. మేఘ గర్జనల సృష్టికర్త ఇంద్రుడు, ఎడతెగని కిరణాలు గల సూర్యుడు ఆకాశ మార్గంలో కనిపించారు. కుంతి కర్ణుని చూసింది. అతడు తన పెద్ద కుమారుడు అని తెలిసి మూర్ఛలో మునిగిపోయింది. విదురుడు ఇది కనిపెట్టి ఓ సేవకురాల్ని పంపి కుంతిని సేద తీర్చి ఏర్పాటు చేశాడు. కుంతికి ఏమి చేయాలో తోచక మౌనంగా అక్కడే ఉద్వేగంతో నిలబడిపోయింది. వీరులిద్దరూ పోరు ప్రారంభించే సమయంలో ద్వంద్వ యుద్ధ నిపుణుడు, న్యాయశాస్త్ర కోవిదుడు కృపాచార్యుడు కర్ణుడు ఇద్దరి మధ్య, అర్జునుడు ఇద్దరి మధ్య జొరబడి, ఓయి, నీతో పోరాడటానికి సిద్ధంగా ఉన్న రాజపుత్రుడు పాండురాజుకు కుంతికి జన్మించిన కుమారుడు, కురువంశం వాడు. నీ పితృ మాతృవర్గాన్ని ఏ వంశం వల్ల నీ పుట్టుక గొప్పది అయిందో ఆ వివరాలు చెప్పు. నీ వంశక్రమాన్ని తెలుసుకున్న తర్వాతే అర్జునుడు నీతో పోరాడతాడు. పెద్ద వంశపు రాకుమారులు వంశాన్వయం లేని ప్రతి సాహసకుడితో ద్వంద్వయుద్ధం చేయకూడదని యుద్ధనీతి చెప్తున్నది అని వివరించాడు. కృపాచార్యుడి మాటలు విన్న కర్ణుడు అధిక వర్షంతో బరువెక్కిన పద్మం మాదిరిగా ముఖం దించేశాడు. దుర్యోధనుడు కలగజేసుకుని, కేవలం రాజు కాదన్న అంశంపైనే కర్ణుడితో పోరాటం కాదంటే నేనిప్పుడే అతన్ని అంగరాజును చేసి కిరీటధారణ చేస్తాను. భీష్మ ధృతరాష్ట్ర అనుమతి పొంది శాస్త్ర ప్రకారం జరగవలసిన పట్టాభిషేకం జరిపి కర్ణుడికి అంగరాజ్యాధిపత్యం ఇచ్చి తలపై కిరీటముంచి నవరత్నాలతో పొదిగిన రాజు కూర్చుండే వంటి ఆసనము ఇచ్చాడు. ఇక కర్ణార్జునుల పోరాటం జరగబోతుందనగా కర్ణుడిని పెంచిన అతిరథుడు చేతిలో ఒక కర్ర పట్టుకుని వణుకుతూ సభలోనికి వచ్చాడు. ఆ ముదుసలిని చూసిన వెంటనే అప్పుడే అంగరాజు అయిన కర్ణుడు శిరస్సు వంచి చేయాల్సిన మర్యాదలన్నీ బహుభక్తిగా చేశాడు. ముదుసలి కర్ణుణ్ణి కొడుకా అని పిలిచి అతన్ని తన నీరస బాహువులతో కౌగిలించుకున్నాడు. ఆనందాశ్రువులు రాల్చుతూ అప్పుడే అంగరాజుగా అభిషిక్తుడైన కర్ణుడి శిరస్సును ఆర్ద్రతగా నిమిరాడు. ఈ దృశ్యాన్ని చూసిన భీముడు నవ్వి, ఓహో, కర్ణుడు తుదకి రథసోజోదకుడి కొడుకా, ఇతడు అర్జునుడి చేతిలో చనిపోవడానికి పాత్రుడు కాదు. ఇదే కాదు, అంగరాజ్యాన్ని కూడా పరిపాలించడానికి వీలు లేదు అన్నాడు. ఆ విపరీత వాక్యాలు విని కర్ణుడి పెదవులు వణికాయి. కర్ణుడు నిట్టూర్పు విడిచి అస్తమిస్తున్న సూర్యుని చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. కానీ దుర్యోధనుడు తీవ్ర ఆగ్రహంతో అడ్డు వచ్చాడు. ఓయి వృకోదర, నువ్వు ఇలా మాట్లాడడం తగదు. క్షత్రియుడికి సాహస పౌరుషాలే ప్రధాన గుణాలు. అదిగాక గొప్ప గొప్ప వీరుల చరిత్రలు మూలాధారం వెతుకుట అర్థం లేని అంశం. గొప్పవారు సాధారణ వంశస్థులైన ఉదాహరణలు వందల కొద్దీ చెప్పగలను. అదిగాక నీ పుట్టుక గురించి కూడా అడగడానికి వీలులేని కొన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఈ కర్ణుడి యుద్ధ నైపుణ్యం, శరీరాకృతి, కవచకుండలాలు వీటన్నిటిని చూసి చెప్పు. ఖచ్చితంగా ఈ కర్ణుడి వెనుక ఏదో ఒక రహస్యం ఉండి ఉండాలి. పులి కడుపున లేడి పుడుతుందా? నువ్వేమంటున్నావు? ఈ కర్ణుడి ప్రపంచాన్ని మొత్తంగానే పాలించడానికి తగినవాడుగా భావిస్తున్నాను అని చెప్పి కర్ణుణ్ణి తన రథంపై ఎక్కించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత ఏమైందో తర్వాతి భాగంలో తెలుసుకుందాం.